నమస్తే, welcome to the channel Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. చూసా, అమృత ప్రణయ్ కేసులో మొత్తానికి తుది తీర్పు వచ్చేసింది. A2గా ఉన్నటువంటి సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించడం జరిగింది. మిగిలిన ఖైదీలందరికీ జీవిత ఖైదు విధిస్తూ తీర్పు అయితే వచ్చింది. కానీ ఈ తీర్పుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అటు చూస్తే అమృతకు న్యాయం జరిగిందని కొందరు, అన్యాయం జరిగిందని మరికొందరు వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క అమృత ఫ్యామిలీ పూర్తిగా అగాధంలో పడిపోవడానికి అమృతే కారణమంటూ చాలామంది విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసుకు సంబంధించి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆ తీర్పుకు సంబంధించి పూర్తి వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్కారం అండి.
నమస్తే పవన్.
నిన్న తుది తీర్పు వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క అభిప్రాయం వ్యక్తమవుతుంది. అటు అమృత విషయంలో చాలా నెగిటివ్ రెస్పాన్స్ వస్తుంది చాలామంది దగ్గర నుంచి. అసలు దీనంతటికీ కారణం అమృత అనే కోణంలో కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
రెండు ప్రేమల మధ్య జరిగిన ఘర్షణ పెట్టింది పరువు అనేటువంటి ఒక ఎలిమెంట్. తండ్రి ప్రేమ వర్సెస్ ఒక అమ్మాయికి అబ్బాయి మీద ఉన్న ప్రేమ. అంటే మారుతీరావు అమృత ప్రేమ, తర్వాత అమృత ప్రణయ్ ప్రేమ, ఈ రెండు ఘర్షణ పడ్డాయి. దేనికోసం ఘర్షణ పడ్డాయి? మధ్యలో పరువు అనేటువంటి ఎలిమెంట్ వీళ్ళన్నిటి మీద, ఈ రెండు ప్రేమల మధ్య చిచ్చు పెట్టింది.
అవును.
ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే దాదాపుగా చదువుకునే రోజు నుంచి అమృత ప్రణయ్ అనే వ్యక్తులు ఫస్ట్ స్నేహితులు, తర్వాత ప్రేమికులు. ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో వీళ్ళు చదువుకుంటున్న సమయంలోనే ప్రేమలో పడ్డారు. వీళ్ళ ప్రేమను విడదీయటానికి అమృత తండ్రి మారుతీరావు చాలా శతవిధాల ప్రయత్నం చేశాడు. కారణం ఏంటి? తనేమో వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ తన కూతురు ప్రేమిస్తున్నటువంటి ప్రణయ్ అనేటువంటి వ్యక్తి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక అబ్బాయి వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన తన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ అనేటువంటి తన పరువుకు భంగం కలిగించేది అనేటువంటి దాంట్లో నుంచి ఈ భావన జరిగింది. వీరిద్దరి ప్రేమని విడదీయడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ చేసే ప్రయత్నం చేశాడు, ప్రణయ్ని బెదిరించే ప్రయత్నం చేశాడు, రకరకాల ప్రయత్నాలు చేశారు, వికటించాయి. ఫస్ట్ అక్కడ మిర్యాలగూడ కుటుంబ పెద్దల మధ్య పంచాయతీలు జరిగాయి, తర్వాత ఆ ఊరు పెద్దల మధ్య పంచాయతీలు జరిగాయి, పోలీస్ స్టేషన్లో కూడా పంచాయతీ జరిగాయి. కానీ వీళ్ళ ప్రేమ విడిపోలేదు, వీళ్ళ ప్రేమ కలిసి ఉంది. దాదాపు 14 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారంట. ఇక సాధ్యం కాదనుకుని ప్రణయ్ని బెదిరించేసి అమృతాన్ని పూర్తిగా తన ఇంట్లోనే బంధించేసుకున్నాడు మారుతీరావు. కానీ మనం ఫైన్ డే అమృత ఇంట్లో నుంచి తప్పించుకుని వెళ్ళిపోయి ప్రణయ్యోళ్ళ ఇంటికి వెళ్ళి ప్రణయ్ని పెళ్లి చేసుకుని ప్రణయ్తో కలిసి కాపురాన్ని చేయడం స్టార్ట్ చేసింది. అదే క్రమంలో ప్రణయ్కి బెదిరింపులు మారుతీరావు నుంచి పదే పదే ఉండటం, ఇవన్నీ గమనించిన పోలీసులు నల్గొండ జిల్లా ఎస్పీ ఈ వీళ్ళిద్దరిని పిలిపించి, అది అమృత ప్రణయని పిలిపించి, మీరిద్దరు మేజర్స్ గారు పెళ్లి చేసుకున్న హక్కు మీకు ఉంది, మేము చట్ట ప్రకారం మేము దానికి కాదనేదే లేదు, కాకపోతే మిర్యాలగూడలో ఉంటే మీ ప్రాణాలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్రస్తుతం ప్రణయ్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వేరే చోట బతకండి అని చెప్పారు.
ఓకే.
అది శాంతి భద్రతల ఇష్యూ కోసం. కానీ వీళ్ళు అలా ఉండలేదు, వినలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోలేదు, అక్కడే ఉన్నారు. తన కళ్ళ ముందే తన కూతురు తనకిష్టమైన గారాల పట్టి, తన ఇష్టపడి కష్టపడి చెమటోడ్చి సంపాదించి సొమ్ముతో గారాబంగా ఏదడితే అది ఇచ్చి పెంచుకున్నటువంటి తల్లి, అంటే పిల్ల ఎంత పెద్దదైనా సరే ఇంకా చిన్నపిల్లగానే తండ్రికి తల్లికి కనపడతారు. సో తన గారాలు పట్టి తనకి ఇష్టం లేని ఇంకొక వ్యక్తితో కలిసి జీవితాన్ని గడపటం, తనతో మాట్లాడకపోవడం జీర్ణించుకోలేకపోయినటువంటి మారుతీరావు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే తన కూతురిని, అంటే ఇతని దృష్టిలో తన కూతురు ట్రాప్ అయిందని భావన మారుతీరావుది. సో తన కూతుర్ని ఏ వ్యక్తి అయితే ట్రాప్ చేశాడో ఆ వ్యక్తిని చంపేస్తే తన కూతురు తన దగ్గరికి వచ్చేస్తుంది అని ఒక తప్పు నిర్ణయానికి వచ్చాడు, ఒక తప్పుడు ఆలోచనకు వచ్చాడు. అతన్ని చంపేస్తే అనే ఒక తప్పు నిర్ణయానికి వచ్చాడు. అంటే విచక్షణ లేని ఆలోచన, విచక్షణ ఉంటే ఇలా ఆలోచించాడు.
అవును
విచక్షణ లేని ఆలోచన ఫలితంగా ఈ ప్రణయ్ని చంపాలనే ఆలోచన దిగి బిహారీ గ్యాంగ్తో సుపారీ మాట్లాడి దాదాపు ఏదో 15 లక్షలు 16 లక్షలు ఆ రోజులోనే 2018లోనే. సో మాట్లాడి ప్రణయ్ అనేటువంటి వ్యక్తి చావుకి ప్లాన్ గీసుకున్నారు.
అవును.
హాస్పిటల్లో అమృత ప్రెగ్నెంట్, అమృత అని మామూలుగా ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ పేరెంట్స్ చూపిస్తారు, ఏదో అమృత తల్లిదండ్రులు చూపించారు. కానీ అమృత తల్లిదండ్రులు దగ్గర అమృత లేదు కదా, పూర్తిగా భర్తతో ఉంటుంది కదా, భర్త ఇంట్లో ఉంటుంది కదా, బాధ్యతలన్నీ భర్తవే కదా, పెళ్లి చేసుకున్నాక భర్త బాధ్యత వహించాల్సిందే కదా. ఆ బాధ్యత ప్రకారం అమృత రెగ్యులర్ చెకప్స్ ప్రణయ చూపిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే అమృతకి చెకప్ చేయించడానికి హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొస్తుండగా హాస్పిటల్ ముందే బీహారీ గ్యాంగు రోడ్డు మీదే ప్రణయ్ అనే వ్యక్తిని అమృత చూస్తుండగానే చంపేశారు. అప్పటికే అమృత ప్రెగ్నెంట్. సో లబోదిబం అనేది చుట్టూ హెల్ప్ అడిగింది, కానీ ఆ టైంలో కత్తులకి ఎదురెడి ఎవరు సాయం చేయగలరు? సో చంపేశారు, వెళ్ళిపోయారు. 2018లో ఈ కేసు జరిగింది, పెద్ద ఎత్తున సంచలనం రేపింది. తర్వాత మారుతీరావుని అరెస్ట్ చేశారు. 2018లోనే కేసు నమోదు చేశాడు. 2019లో ఛార్జ్షీట్ వేశారు. లేటెస్ట్గా తీర్పు వచ్చింది. కాకపోతే ఈ మొత్తం విషయంలో ఈ అమృతరావు అనే వ్యక్తి ఆ రోజు అరెస్ట్ చేశారు, సారీ మారుతీరావు అనే వ్యక్తిని ఆ రోజు అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. జైలు నుంచి బెయిల్ మీద విడుదలైన తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ కేసులో A1 అమృత తండ్రి. ఎందుకంటే తను ఆశించింది ఏంటంటే ప్రణయ్ అనే వ్యక్తిని చంపితే తన కూతురు తన దగ్గరికి వచ్చింది అనుకున్నాడు, కానీ రాలేదు. పైగా తండ్రి మీద చాలా ఆరోపణ చేసింది, చాలా నిందలు వేసింది, సమాజం మొత్తం కూడా కుల దురహంకారంతో నువ్వు ఈ పని చేసావని నిందలు వేసింది. నా కూతురు మీద ప్రేమతో నీ పని చేశాను తప్ప హత్య చేయాలని నా ఉద్దేశం కాదు అనేటువంటిది ఆ రోజు ఆయన చెప్పుకునే ప్రయత్నం చేశాడు.
ఇక్కడ మరొక ప్రశ్న కూడా ఉంది. మారుతిరావు ఆత్మహత్య చేసుకోవటం అందరికీ తెలిసిందే, కానీ మారుతిరావు ఆత్మహత్య వెనుక అసలు ఉన్న కారణం ఏమనుకుంటున్నారు మీరు? అంటే తన కూతురు, మీ ఇందాక మీరు చెప్పినట్టు తన కూతురు తన వద్దకు వస్తుంది, ఆ ప్రణయ్ అనే వ్యక్తిని హత్య చేస్తే కానీ అది జరగలేదని ఆత్మహత్య చేసుకున్నాడా, లేదంటే తన కూతురు భర్తని హత్య చేయడం ద్వారా ఒక మనోవేదనకు గురైన తన కూతురికి అన్యాయం చేసినట్లు మనోవేదనకు గురైన ఒక తండ్రిగా ఆత్మహత్య చేసుకున్నాడా మారుతీరావు?
మనకున్న సమాచారం మేరకు ఆయనేమీ బయటికి చెప్పి ఆత్మహత్య చేసుకోలేదు కాబట్టి మనం చెప్పలేం. కానీ ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం కూతురు తనతో మాట్లాడకపోవటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎంతసేపటికి కూతురు తన దగ్గరికి రావాలనే వేదనే. తన కూతురు తన దగ్గర రావాలంటే వీళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసి ఉంటే వచ్చి ఉండే వాళ్ళేమో. కానీ ఈ లవ్ని యాక్సెప్ట్ చేయొద్దు కానీ కూతురు తన దగ్గర రావాలి, ఈ అబ్బాయిని వదిలిపెట్టి రావాలి. అదేంటి, పెంచిన నాకంటే, చదివించిన నాకంటే, ఆ అమ్మాయిని ఒక కెరీర్కి తీసుకొచ్చిన నాకంటే ఎవరో పరిచయమైన ఒక అబ్బాయి ఎక్కువయ్యాడు ఏంటి అని ఒక వేదన ఉంటుంది చూసావా, ప్రతి తండ్రికి ఉంటుంది. అంటే ఎప్పుడైతే కూతుళ్ళు తండ్రి తల్లి ఇష్టాలతో సంబంధం లేకుండా మాకు మేజర్ వచ్చేసింది, మా ఇష్టాలు మాకుంటాయి, మా జీవితాలు మాకుంటాయి అని చెప్పేసి తల్లిదండ్రుల ఆలోచనతో సంబంధం లేకుండా ఒక అబ్బాయిని ఇష్టపడి, ఇగో నేను పలానా అబ్బాయిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటాను, మీరు ఒప్పుకుంటారా లేదా అని కూర్చున్నాను అనుకో, ఏ తల్లి తండ్రికైనా కిసుకుమంటది. అదేంది మేము చూస్తాం కదా, ఇన్నాళ్ళు వాళ్ళకి ఏం చదువు కావాలో మేము ఇచ్చాం, వాళ్ళకి ఏం అవసరాలు కావాలో మేము ఇచ్చాం, రేపు ఎలాంటి భర్త కావాలి, ఎలాంటి కుటుంబంలోకి మాకు అమ్మాయి పోవాలో మాకు కూడా మాకు కళ ఉంటుంది కదా, అల్లారి ముద్దుగా పెంచుకున్నాం కదా, ఏ కుటుంబంలో పోవాలి, ఏ స్థాయిలో నా కూతురు బతకాలో వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది కదా. అలాంటిది ఒక్కసారిగా ఈ అమ్మాయి వచ్చేసి నేను పలానా అబ్బాయిని ప్రేమించాను, పలానా అబ్బాయి అయితే పెళ్లి చేయండి, లేకపోతే కుదరదు, నేను వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి అంటే ఎవరికైనా ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదా. ఈ వైపు నుంచి చూసినప్పుడు ఇది కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ విషయానికి కులం కారణం కావటం ఒక తప్పు, అది కాకుండా చంపాలని అనుకోవటం రెండో తప్పు. అరే కేవలం కులం కారణంగా వీళ్ళ ప్రేమ ఒప్పుకోకపోవడం తప్పు కదా. సరే ఇప్పుడు ఒకే కులం అయ్యి ఉండి ఒప్పుకోకపోతే అది వేరే విషయం మళ్ళా, కానీ వేరే కులం కావటం ఫలితంగా కులం అనేది మనసులో ఉండటం ఫలితంగా ఒప్పుకోలేదు చూసావా, అది తప్పు. చంపాలనుకునే వేదం తప్పు. చంపడం వల్ల ఏం సాధించాడు? తను చచ్చిపోవాల్సిన పరిస్థితికి ఏర్పడ్డాడు.
వచ్చింది.
కూతురు ఏమైనా వచ్చిందా తన దగ్గరికి? రాలేదుగా. పలకరించిందా? పలకరించలేదుగా. పైగా నిందలు వేయాల్సి వచ్చిందిగా. సో ఆ పరిస్థితి మారుతీరావు తెచ్చుకున్నాడు కేవలం తన విచక్షణ కోల్పోయిన ఆలోచన ఫలితంగా. తన కూతురు తన దగ్గరికి రావాలనే ఆలోచన మంచిదే, కానీ దానికోసం ఆయన ఏ పని చేస్తే వస్తే అన్న కాడ తప్పుడు అడుగేశాడు.
ఓకే, మొత్తానికి 2018లో ప్రణయ్ హత్య జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల జైలు నుంచి వచ్చిన మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత 6 సంవత్సరాల తర్వాత తుది తీర్పు అయితే వెలువరించింది.
కాదు, నువ్వు 6 సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చింది అంటున్నావు, ఇక్కడికి ఎవరు న్యాయం జరిగింది చెప్పు? అమృత చనిపోయినటువంటి ప్రయాణాన్ని తిరిగి తెచ్చుకోగలదా?
ఎస్, అదే పాయింట్ ఇప్పుడు చాలా మంది విమర్శిస్తున్నారు, అమృత వలనే ఈ పరిస్థితికి దిగజారాల్సి వచ్చిందని చెప్పేసి.
పూర్తిగా తన కుటుంబం కొంత, తన అమృత కుటుంబానికి కొంత సపోర్టివ్గా చాలామంది మాట్లాడుతున్నారు. దీనిపైన మీరేమంటారు?
అంటే ఇక్కడ అమృత కూడా తప్పు చేసింది అనుకోవడానికి లేదు. తను ప్రేమించడం తన పాపం కాదుగా. అదే తనకేదో వేరే కులమోడో ఇంకోటో మనిషినేగా ప్రేమించింది, జంతువునైతే ప్రేమించలేదు కదా. మనిషిని ప్రేమించినప్పుడు ఆ మనిషికి మనిషా కాదా చూడాలి తప్ప దాని కులం చూడటం ఏంటి? కులం అనేటువంటిది, మతం అనేటువంటిది ఒక పిచ్చి ఆలోచన అనేటువంటిది ఇప్పటికైనా తెలుసుకోవాలి, ఎప్పటికైనా తెలుసుకోవాలి. ఎందుకంటే అది ఏ దేవుడు కూడా కులాన్ని మతాన్ని చెప్పడు. దేవుడు అనేటువంటి వాడు కులానికి మతానికి ప్రతినిధి కాదు, మనిషికి ప్రతినిధి. సరే, వాటెవర్ అయినప్పటికీ మన సమాజంలో కులాలు మతాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మన మెదడులో అవి చొచ్చుకొని పోయి ఉన్నాయి, దాన్ని విడదీయడానికి సంబంధం వాటితో ఉంది. సరే, అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎంతమంది ఎన్ని కులాల్లో అమ్మాయిలు దొరక వేరే కులాల్లో పోయి పెళ్లి చేసుకుంటున్నారు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఎంతమంది చేసుకుంటున్నారు అని నీ కులంలో అమ్మాయి దొరకనప్పుడు, నీకు ఆప్షన్ లేనప్పుడు వేరే కులంలో పోయి పెళ్లి చేసుకుంటే మేము రైటా? అదే అమ్మాయి వేరే కులం అతన్ని ప్రేమించడం తప్పు అవుతుందా? సరే, వాళ్ళ ప్రేమ రైటా రాంగా వాళ్ళ జీవితం కొనసాగిస్తుంటే తెలియదేమో, వాళ్ళు కలిసే ఎక్కువ కాలం జీవించున్నారనుకో వాళ్ళ ప్రేమ రైట్ అనేవాళ్ళు.
అవును
అదే తొందరగా విడిపోయారనుకో ఆ అమ్మాయి తొందరపడింది, అది ఇష్టం కాదు, చిన్నపాటి ట్రాప్ అనేవాళ్ళు. మనం వాళ్ళకి అంత అవకాశం ఇవ్వలే. వాళ్ళు కలిసి పెళ్లి చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తున్న కొంతకాలానికే ప్రణయ్ అనేటువంటి వ్యక్తి చంపబడ్డాడు ఈ మారుతీరావు ఆలోచన ఫలితంగా. కానీ మొత్తంగా జరిగింది ఏంది? ఈ మారుతీరావు చనిపోవటం ఫలితంగా తన పెళ్లి చేసుకొని తననే నమ్ముకున్న భార్యను ఒంటరిమహిళ చేశాడు. తన కూతురికి భర్తను లేకుండా చేశాడు. తర్వాత ఆ కూతురికి పుట్టబోయే బిడ్డకి, ఆ రోజుకి ఇప్పుడు పుట్టాడు, అప్పటికి పుట్టబోయే బిడ్డకి తండ్రిని లేకుండా చేశాడు. ప్రణయ్ తల్లిదండ్రులకి వాళ్ళ కొడుకుని లేక చేతికొచ్చిన కొడుకుని లేకుండా చేశాడు. ఎంతమంది కుటుంబానికి అన్యాయం జరిగింది చూడు ఇక్కడ. చివరికి ఇప్పుడు ఈ తీర్పు తర్వాత కూడా ఈ మారుతీరావు కోసం తెగబడేటువంటి, అంటే మా అన్నయ్య బాధపడుతున్నాడు అని చెప్పి చూడలేక ఈ మొత్తం క్రమంలో చేయాల్సినటువంటి మారుతీరావు తమ్ముడు శ్రవణ్ అతను జైలు పాలయ్యాడు, వాళ్ళ కుటుంబం రోడ్డు పాలైంది. మారుతీరావుకి కారు డ్రైవర్గా పనిచేసిన పాపానికి శివ జైలు పాలయ్యాడు, వాళ్ళ కుటుంబం రోడ్డు పాలైంది.
అవును.
చూడు ఎంతమంది కుటుంబాలు వేదన గురిపోయాయి. ఇప్పుడు శివ కుటుంబం, శ్రవణ్ కుటుంబం వాళ్ళు రోడ్డు మీద అయ్యారా? అమృత భర్త లేనిది అయిందా? బిడ్డ తండ్రి లేనోడు అయ్యాడా? ప్రణయ్ తల్లిదండ్రులు బిడ్డ లేనోడు అయ్యారా? ఎంతమంది దాదాపు 4-5 కుటుంబాలు ఆవేదనకు లోనైనటువంటి పరిస్థితి కదా. ఇప్పుడు శర్మ అనే ఉరిశిక్షకు పడ్డాడా? ఇప్పుడు ఇక్కడ ఒక హత్య కనపడుతుంది, ఒక బలవన్ మరణం ఆత్మహత్య కనపడుతుంది, మూడోది ఉరిశిక్ష కనపడుతుంది.
అందుకే వీటన్నిటికీ కారణం అమృత ప్రణయం ప్రేమించడమే కారణంగా చూపకూడదని అంటారా?
ఎందుకు అనుకోవాలి? ప్రేమించడం తప్పుగా మన సమాజం చెప్పట్లేదుగా, చట్టం చెప్పట్లేదుగా. ప్రేమించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది కదా.
అదే ఇప్పుడు వస్తున్న కామెంట్స్ ప్రకారం చూస్తే
అంటే వీళ్ళ కారణం ఏంటంటే వీళ్ళ మనసులో కూడా కులాలు అంటాం, కామెంట్ చేసే వాళ్ళ మనసులో కూడా కులం చాలా బలంగా నాటుకొని పోవటం వల్ల ఈ కామెంట్స్ అన్నీ చేస్తూ ఉన్నారు.
ఈ రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మనిషిని మనిషి ప్రేమించింది, అమ్మాయిని అబ్బాయి ప్రేమించాడు, అబ్బాయిని అమ్మాయి ప్రేమించింది. అంటే ఇది మాత్రమే చూడాలి తప్ప పలానా కులం అబ్బాయి పలానా కులం అమ్మాయిని ప్రేమించిన ఎందుకు చూడాలి అసలు? ప్రేమించుకున్న వాళ్ళు ఇద్దరు అమ్మాయి అబ్బాయి మనుషులు, మనుషులు మనుషుల్నే ప్రేమిస్తారు.
ఆ మనుషులు జంతువులు కూడా ప్రేమించవచ్చు, దాన్ని తప్పేం లేదు. కుక్కల్ని ప్రేమించుకుంటూ కుక్కల్ని మంచిగా చూసుకుంటూ ఆ ప్రేమ వేరు. కానీ ఇక్కడ జీవనం కొనసాగించడానికి పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఎంచుకుంది, అబ్బాయి ఒక అమ్మాయిని ఎంచుకున్నాడు. కేవలం కులం కారణం చేత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. సరే, ఒప్పుకోని వాళ్ళు ఈ అమ్మాయి విడిపోయి మీ పేరు మీతో సంబంధం లేదు, నేను నా భర్తతోనే ఉంటాను వచ్చేసింది. సరే, తప్పు ఒప్పు వాళ్ళు బతకనీయాల్సింది. వాళ్ళు బతికే క్రమంలో వాళ్ళ జీవనం సరిగా కొనసాగించి ఉంటే వాళ్ళ ప్రేమ స్వచ్ఛమైందని చెప్పేసి మనం సర్టిఫికెట్ ఇవ్వచ్చు. లేదు ఆ ప్రేమ కొన్నాళ్ళకే విడిపోయే పరిస్థితి వచ్చిందంటే ఏదో ఆ టైంలో చదువుకునే టైంలో వీళ్ళు వేరే భ్రమలకు క్రియేట్ అయ్యే భ్రమల వల్ల జరిగిన ప్రేమ తప్ప దీంట్లో స్వచ్ఛత లేదని అనుకోవచ్చు. కానీ ఆ సందర్భాన్ని కూడా ఇప్పటివరకు ఈ ప్రేమ స్వచ్ఛమైంది కాదని చెప్పడానికి అప్పటికి ఆధారం లేదు. ఎందుకంటే కలిసి సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు, విడదీద్దాం అనుకున్నా విడిపోలేదు, తర్వాత పెళ్లి చేసుకున్నారు, కలిసే ఉన్నారు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా ఈ అమ్మాయి హెల్త్ చెకప్లు కూడా ఆ అబ్బాయి బాధ్యతగా, భర్తగా బాధ్యత ఉంది, ఆ బాధ్యత ప్రకారం నెరవేరుస్తూ చెకప్లు చేపిస్తూ ఉన్నారు. ఆ చెకప్లు చేపించే క్రమంలోనే ఇతని మర్డర్ కూడా జరిగింది. కాబట్టి వాళ్ళ ప్రేమ కరెక్టే. కాకపోతే ఇప్పుడు మొత్తం ఇష్యూ ఏంటంటే ఈ తీర్పు తర్వాత కనీసం అమృత స్పందించకపోవటం, ఇది ఒక పెద్ద ఇష్యూగా మారింది. ఎందుకు అమృత స్పందించలేకపోతుంది? తర్వాత అమృత తన పేరులో మొన్నటిదాకా అమృత,
కానీ తన నిర్వహించుకున్నటువంటి సోషల్ మీడియా వేదికగా మాత్రమే రెస్ట్ ఇన్ పీస్ ప్రణయ్ అని మాత్రమే తన స్పందన చూడగలిగాం మనం.
అది కూడా అమృత ప్రణయ్ అనే పేరు అకౌంట్లో ఇంత ముందు ఉండేది, ఆ పేరు తీసేసింది, అమృత వర్షిణి అని పెట్టుకుంది ఇప్పుడు. ఇంతకుముందు అమృత ప్రణయ్ అని ఉండేది. ఎప్పుడు అమృత వర్షిణి ఉంటే ఈ మనం చర్చించకపోదాం, కానీ ఇప్పుడు అమృత ప్రణయ్ అని ఉంది. నిన్న ప్రణయ్ కుటుంబ సభ్యులందరూ ప్రణయ్ సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పిస్తున్నప్పుడు అక్కడ అమృత లేదు.
నివాళులు అర్పించడం జరిగింది.
మరి కేవలం నువ్వు అన్నట్టు ఒక సోషల్ మీడియాలో రెస్ట్ ఇన్ పీస్ ప్రణయ్ అని పెట్టినట్టుంది. కానీ ప్రణయ్ పేరుని తన పేరులోని తీసివేసింది. అంటే తన భర్త గుర్తు నుంచి తను దూరం అవుతున్నట్టు ఇక్కడ మనం అనుకోవాలి, తన ప్రేమ గుర్తు నుంచి తను దూరం అవుతున్నట్టు అనుకోవాలి. వాళ్ళ అమ్మతో కూడా ఉంటుందంట. వాళ్ళ అమ్మతో ఉంటుందంటే తన కుటుంబానికి తను దగ్గరైపోయింది అని అర్థం. ఎందుకంటే తల్లి కూడా ఒంటరి మహిళ కదా, వాళ్ళకుంది ఒకటే కూతురు, వేరే వాళ్ళు లేరు. సో తల్లిని చూసుకునే బాధ్యత కూతురు మీద ఉంటుంది కాబట్టి ఆ మేరకు దగ్గర కట్టని మనం ఆలోచించాలి. కానీ ఏది ఏమైనా ఒకటి మనం రెండు గుర్తించాలి, పిల్లలు కూడా పెద్దలతో ప్రేమించేటప్పుడే తనలో నేను ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాను అన్నప్పుడే ఆ వ్యక్తి మీద కలుగుతున్న ఇష్టాన్ని పేరెంట్స్తో షేర్ చేసుకునేటట్టు ఉండాలి. పెన్ను కావాలి, పెన్సిల్ కావాలి, ఎవరు చెప్తాం? చిన్నప్పుడు తల్లిదండ్రులకి చెప్తాం కదా. పుస్తకం కావాలి, నేను పలానా క్లాసులో చదువుకుంటాను, పలాంది ఇష్టపడి చదువుకున్నా, పలానా కాలేజీలో చదువుకుంటాను, అన్ని పేరెంట్స్కి చెప్తాం. కానీ ప్రేమించేటప్పుడు మాత్రం మన ఇష్టం అనుకుంటాం, పేరెంట్స్కి చెప్పం. అది తప్పు. పేరెంట్స్తో కమ్యూనికేషన్ జరగాలి. అది ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటే పేరెంట్స్ ఒప్పించుకునే అవకాశం కూడా ఉంటుందేమో. పేరెంట్స్ కూడా కులాలు మతాలు అనేటువంటి వైషమ్యాలు మనసులో పెట్టుకొని, లేదు ఆర్థిక అసమానతలు మనకంటే వాళ్ళు తక్కువ ఆర్థికంగానే ఆలోచనలు పెట్టుకొని పిల్లల ప్రేమని దూరం చేసుకునే పరిస్థితి అవద్దు. కానీ ఒకే ఒక్క ఆలోచన, ప్రణయాన్ని చంపితే తన కూతురు తన దగ్గరికి వస్తుంది అని ఒకే ఒక్క ఆలోచన ఈ మొత్తం ఇష్యూ కారణం.
Right, thank you so much Karthik గారు.